మృత్యువు ఏ రూపంలో వస్తుందో ఊహించలేం. ఈ ఘటనే ఉదాహరణ. అయ్యో పాపం. వివరాల్లోకి వెళ్తే కొత్తకోట వీవర్స్ కాలనీకి చెందిన యాదగిరికి పోతు గౌతమి 19 ఏడాది కిందట వివాహమైంది. గౌతమి తల్లిగారి ఊరైనటువంటి mahaboobnagar జిల్లాలోకి చిన్న చింతలకుంట పాటు కురుమూర్తి గ్రామానికి ఆదివారం వెళ్ళింది. సోమవారం రాత్రి 10 గంటల సమయంలో వీవర్స్ కాలనీకి దంపతులు బైక్ పై తిరిగి ప్రయాణం అయ్యారు. మదనాపురం మండలంలోని దంతనూరు సమీపంలోకి రాగానే బలమైన గాలికి గౌతమి చున్నీ బైక్ వెనక చక్రాల్లో చిక్కుకుంది. దాంతో ఆమె అకస్మాత్తుగా రోడ్డు పైన పడిపోగా తలకు తీవ్ర గాయమైంది. వెంటనే గౌతమిని చికిత్స నిమిత్తం కొత్తకోట ప్రైవేటు హాస్పిటల్ తరలించగా అక్కడి ప్రథమ చికిత్స చేశారు. అనంతరం హైదరాబాద్ లోని నిమ్స్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆమె మృతి చెందింది. నిజంగా చెప్పాలంటే ఇదైతే బాధాకరణం అనే చెప్పొచ్చు. అమ్మాయికి పెళ్ళై ఒక ఏడాది మాత్రమే అవుతుంది. వెళ్తుంటే చాలా మంది అండి మామూలుగా బైక్ మీద ట్రావెల్ చేసే ప్రతి ఒక్క ఆడపిల్ల కావచ్చు, ఎవ్వరు కూడా చున్నీలు కానీ శారీలు చీరలు కట్టుకునేటప్పుడు కొంగులు కానీ కొంచెం ముందలకి వేసుకొని కూర్చుని అలవాటు అయితే చాలా మందికి ఉండదు. అది అట్లనే వెళ్ళిపోతా ఉంటది. ఇట్లనే గాలి వచ్చినప్పుడు కానీ ఏదైనా అవి అందులో వీల్స్ లో పడితే ఇట్లాంటి ప్రమాదాలే జరుగుతాయి. దయచేసి ఆడపిల్లలు దీనికి కొంచెం అప్రమత్తంగా ఉండి తగినటువంటి కేర్ మీరే తీసుకోవాలి. కొంతమంది ముందర వెళ్తుంటే కూడా పక్కన నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు చూస్తే మేము చెప్తాం, నేననే కాదు పక్కన ఎవరు చూసినా కూడా ఆపి కొంచెం మీ చున్నీ సెట్ చేసుకోండి మేడం, కొంచెం మీ శారీ సెట్ చేసుకోండి అని చెప్తుంటారు. సో మనది మనమే అప్రమత్తంగా చేసుకోవాలి కాబట్టి ఇట్లాంటివన్నీ జరగకుండా మనమే చూసుకోవాలి కాబట్టి ఆడపిల్లలు కూడా కొంచెం ఏది కూడా డ్రెస్సులు కానీ చున్నీలు కానీ ఇలాంటి చీరలు కానీ ఏమైనా కట్టుకొని బైక్ మీద కానీ ట్రావెల్ చేసేటప్పుడు కొంచెం మీ జాగ్రత్తలో మీరుండి ప్రయాణించాలని మేమైతే చెప్తున్నాము.